నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీ రూరల్ వైసీపీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి విచ్చేశారు. ముందుగా ఆదాలకి మహిళా నాయకురాలందరూ ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మహిళా మనులతో కలిసి ఆదాల కేక్ కట్ చేసి అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేశారు. పలువురు మహిళల్ని ఘనంగా సన్మానించారు. అనంతరం ఆదాల మాట్లాడారు. మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సిటీ అభ్యర్థి ఖలీల్ అహ్మద్, జెడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ, నగర మేయర్ పొట్లూరు స్రవంతి, పలువురు కార్పొరేటర్లు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మహిళా నాయకురాళ్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముందుగా ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా ఈరోజు శివరాత్రి కూడా రెండు కలిసి రావడం చాలా సంతోషం. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా నా సోదరీమణులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మన జిల్లాలో ప్రత్యేకంగా మహిళలు అన్ని రంగాల్లో కూడా ముందుకు రావాలని, ఇప్పుడు వచ్చిండేవాళ్ళు కాక ఇంకా మహిళలు ముందుకొచ్చి అన్ని రంగాల్లో, అటు రాజకీయంగా, ఉద్యోగపరంగా, చదువు పరంగా అన్ని రంగాల్లో కూడా మీరు రాణించాలని, మీరు ఎప్పుడైతే మహిళలు రాణిస్తారో ఆ దేశం కానీ, ఆ రాష్ట్రం కానీ, ఆ జిల్లా కానీ, ఆ గ్రామం కానీ బాగుపడుతుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎక్కడైతే మహిళలు వెనుకబడి ఉంటారో ఆ ప్రాంతం ఎన్నటికి కూడా అభివృద్ధి చెందదు. ప్రతి కుటుంబంలో కూడా మహిళలే మహారాణులు, వాళ్లే మొత్తం నడిపేది. పిల్లల్ని కానీ, భర్తను కానీ, అన్నను కానీ, తమ్ముడిని కానీ, చెల్లెలను కానీ, అక్కను కానీ అంతా చూసుకునేది మహిళలే. కాబట్టి మహిళలకు అగ్రస్థానం ఉంది మన భారతదేశంలో. మొదట మొదట చూస్తే ఈ ప్రతి గ్రామంలో కూడా గ్రామ దేవత అనేవాళ్ళు మహిళే. తర్వాత తర్వాత దేవుళ్ళు చాలామంది పుట్టుకొచ్చారే కానీ మొదటగా మన నాగరికత మొదలైనప్పుడు మహిళలనే పూజించేవాళ్ళు మన పెద్దలు, పూర్వీకులు. మీరు ఇప్పుడైనా చూడండి, ప్రతి గ్రామంలో కూడా పురాతనమైన గ్రామదేవత విగ్రహాలు ఉంటాయి. ఈ సందర్భంగా నేను మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అన్ని రంగాల్లో కూడా ముందుకు రావాలి. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు అత్యంత ప్రాధాన్యతనిస్తున్నారు. దాన్ని కూడా మనం ఉపయోగించుకొని చక్కగా మీ పిల్లల్ని అందరినీ కూడా బాగా చదివించుకొని అభివృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సభాధ్యక్షులు వైఎస్ఆర్సీపీ జిల్లా మహిళా అధ్యక్షురాలు శ్రీ మొయిళ్ళ గౌరీ గారికి, MP Adala Prabhakar Reddy Nellore incharge rural మండలం కాబోయే ఎమ్మెల్యే గారికి, అలాగే నెల్లూరు టౌన్ అభ్యర్థి ఖలీల్ గారికి, నెల్లూరు నగరపాలక సంస్థ నగర మేయర్ శ్రీ పొట్లూరు స్రవంతి గారికి, మొబీనా గారికి, ఇక్కడికి విచ్చేసిన కార్పొరేటర్లకు, మహిళా నాయకులకు, ఈరోజు ఇక్కడికి విచ్చేసిన తోటి మహిళలందరూ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మహిళల బాధ్యతలు, సమస్యలను చర్చించుకోవడానికి నలుగురితోటి పంచుకునే దానికి ఒకరోజు ఉండాలని నిర్ణయించి ప్రతి సంవత్సరం మార్చి 8వ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా జరుపుకుంటున్నాము. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినారు. కార్పొరేట్ పదవుల్లో కానీ, నగర జిల్లా పరిషత్ చైర్మన్లు కానీ, మేయర్లకు కూడా ఎక్కువ ప్రాధాన్యతనిచ్చినారు. దానికి నేనే నిదర్శనం. నేను ఒక గృహిణి మహిళగా ఉండి నన్ను ఉన్నట్టుండి నన్ను జడ్పీ చైర్మన్గా చేసినారు. అలాగే మహిళలు ఉద్యోగాల్లో అన్నిట్లోనూ ముందంజలో ఉండి అందరూ బాగా రాణిస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, ఖలీల్ గారిని మంచి మెజార్టీతో మనం అందరం ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి మనం కృషి చేయాలి. అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మనం అందరమే, మహిళలందరమే మనకి ఇంత ప్రాధాన్యత ఇచ్చినప్పుడు మనం అందరం మరి కలిసికట్టుగా ఆయన్ని ముఖ్యమంత్రిని చేసుకోవాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మన అక్క చెల్లెమ్మలకి ఇంకా ఉన్నతమైన రాజకీయంగా కానీ ప్రతి ఒక్క దాంట్లో ఉన్నతమైన పదవులు పొందాలని, అలాగే మన అక్క చెల్లెమ్మలు మన రాష్ట్రంలోని చూస్తున్నాం జగనన్న చేసిన సంక్షేమ పథకాలు, ఈరోజు మహిళలకు ఇచ్చిన గౌరవం, ఈరోజు మనకి జెడ్పీ చైర్మన్ అరుణమ్మ గారు ఉన్నారు. అలాగే మహిళ మన నెల్లూరు మేయర్ గారు స్రవంతి గారు ఉన్నారు. అలాగే చూస్తున్నాం ఇక్కడ విచ్చేసిన పెద్దలు ఎంపీ గారు ఆదాల పగారెడ్డి గారు, రూరల్ ఇన్ఛార్జ్, ఇంకా ఇక్కడ విచ్చేసిన అరుణమ్మ గారికి, మేయర్ గారికి, జిల్లా అధ్యక్షులకి, ఇక్కడ వచ్చిన అక్క చెల్లెమ్మలకి, ప్రతి ఒక్కరికి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి ఒక్కరూ ఇంకా మహిళలందరూ అక్క చెల్లెమ్మలందరూ ఇంకా మంచి పదవులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
విచ్చేసినటువంటి మహిళలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. శివరాత్రి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. మా మహిళా దినోత్సవాన్ని జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీసులో జరుపుకోవడం, అదేవిధంగా మా పార్లమెంట్ సభ్యులు రూరల్ ఇన్ఛార్జ్ అయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారితో, నగర శాసనస ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి ఖలీల్ గారితో, జెడ్పీ చైర్మన్ అరుణమ్మ గారితో కలిసి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని కూడా తెలియజేస్తున్నాను. మొట్టమొదటిగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా మహిళా సాధికారతని సాధ్యం చేస్తూ మహిళలకి పెద్దపీట వేసి గౌరవాన్ని కల్పిస్తూ వారికంటూ ప్రత్యేక స్థానాల్ని అందిస్తూ వారిని గుర్తించినటువంటి నాయకులు జగన్మోహన్ రెడ్డి గారని కూడా తెలియజేస్తున్నాను. ఎక్కడో పర్లేదు, మన నెల్లూరు రూరల్లోని చూసుకుంటే 54 డివిజన్స్ ఉంటే 54 డివిజన్స్లో సగం మంది మహిళా కార్పొరేటర్లు ఉండడం జరిగింది.
గ్రామాల్లో కూడా మహిళా సర్పంచ్లు ఉన్నారు, మహిళా జెడ్పీటీసీలు ఉన్నారు, మహిళా ఎంపీపీలు ఉన్నారు. ఈ మహిళలకి సమానత్వంగా ఏ అధికారంలో అయినా ఏ అవకాశాలనైనా కల్పించే విధంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పనిచేయడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మహిళలకి ఇంత గౌరవాన్ని కల్పిస్తున్నందుకు గాను మాకెంతో గర్వంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం కూడా పనిచేస్తున్నామని చెప్పడానికి కానీ, ఆయన మహిళలకి ఈరోజు కల్పిస్తున్నటువంటి వారికి కావాల్సినటువంటి సంక్షేమంలో కూడా వారికి సమానత్వంగా అందించడం, అదేవిధంగా వాళ్ళకి కొత్తగా ఏ జీవన ఉపాధినైనా కల్పించే విధంగా చేయూత కానీ ఆసరా కానీ అనేక సంక్షేమ పథకాలు అందించడమే కాకుండా కొత్తగా వారికి ఆటోలు కూడా ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి ఎంతోమందికి కూడా ఆటోలు కూడా అందించి వారి జీవన ఉపాధిని పెంచుకునే విధంగా ప్రతి ఇంటికి సంక్షేమం అందించి ఆర్థికంగా ముందుకు వెళ్ళే విధంగా పిల్లలకి కానీ చదువులు అందిస్తూ ఇంగ్లీష్ మీడియం బడులు కానీ నాడు నేడు ద్వారా స్కూల్స్ అన్నిటిని కూడా మంచిగా చేయడం కానీ, ఆరోగ్యశ్రీ పథకం ద్వారా 5 లక్షలని కాస్త 25 లక్షలు చేసి ప్రతి పేదవాళ్ళని కూడా నేనున్నాను అండగా అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే 24 ఎన్నికల్లో కూడా మహిళల ఆశీర్వాదం ఉండాలని, వారి శ్రేయస్ని, వారి గౌరవాన్ని, వారికి ఉన్నటువంటి సంక్షేమ పథకాల్ని మరింత పెంచేదానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించడానికి మహిళలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని కూడా తెలియజేస్తూ మరొకసారి మహిళలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మహాశివరాత్రి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను.
జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరితో కలిసి కేక్ కటింగ్లో పాల్గొన్న మన పెద్దలు, పార్లమెంట్ సభ్యులు, రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ణ గారికి, అలాగే సిటీ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఖలీల్ అన్న గారికి, మా మహిళలందరికీ పెద్ద దిక్కుగా ఉన్నటువంటి జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ గారికి, మేయర్ శ్రవంతి గారికి, కార్పొరేటర్లకి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పుట్టిన క్షణం నుంచి అహర్నిశలు కుటుంబం కోసం, బంధం కోసం, బాధ్యత కోసం తల్లిగా, చెల్లిగా, భార్యగా, అక్కగా అన్ని పాత్రలు పోషిస్తూ కుటుంబాన్ని నడపడమే కాకుండా ఈరోజు సమాజంలో తన వంతు ముద్ర వేసుకోవడానికి అహర్నిశలు శ్రమిస్తున్న ప్రతి ఒక్క స్త్రీమూర్తికి కూడా అంతర్జాతీయ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈరోజు అనేక రంగాల్లో మహిళలు రాణిస్తూ ఉన్నారు. కానీ నేటికి కూడా సమస్యలు ప్రసంగాల్లో అవనిలో సగం ఆకాశంలో సగం అని పేరుకు మాత్రమే చెప్పడం జరుగుతుంది. కానీ ఈరోజు రాజకీయంలో అవకాశాలు ఇవ్వడానికి ముఖ్యంగా మహిళలకి స్థానం కల్పించాలంటే గత ప్రభుత్వాలు ఎప్పుడు కూడా ముందు అడుగు వేయలేదు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే అవనిలో సగం ఆకాశంలో సగాన్ని దాన్ని నిజం చేస్తూ ఈరోజు గుడి నుంచి అసెంబ్లీ వరకు ప్రతి స్థానంలో కూడా మహిళకు సముచిత స్థానం కల్పించిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క మహిళ కూడా ఈరోజు గర్వపడే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పాలన చేయడం, ఈరోజు ఎస్సీ మహిళకి ఏకంగా ఒక హోమ్ మినిస్టర్ అని కేటాయించడం, అదేవిధంగా ఒక ముస్లిం మైనారిటీ మహిళల్ని శాసనమండలి చైర్పర్సన్గా చేయడం, క్యాబినెట్లో నలుగురు మహిళలకి మంత్రి పదవులు అప్పచెప్పడం, ప్రతి స్థానంలో కూడా అంటే 50% నామినేటెడ్ పదవులు కానీ నామినేటెడ్ పనుల్లో కానీ ఈరోజు మహిళలకి సముచిత స్థానం కల్పించిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని, ఇది ప్రతి మహిళా పక్షపాత ప్రభుత్వం అని ప్రతి ఒక్క మహిళ కూడా ఈరోజు గర్వంగా చెప్పుకునే విధంగా పాలన చేసి చూపించారు. అలాగే సంక్షేమ పథకాల్లో కూడా మా మహిళలకు పెద్దపీట వేసిన జగనన్న గారికి రాబోయే ఎలక్షన్స్లో ప్రతి ఒక్క మహిళ కూడా ఆశీస్సులు అందించడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే ఈ మహిళా దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసి మా అందరినీ అభినందించిన పెద్దలు ప్రభాకర్ అన్న, అలాగే ఖలీల్ అన్నను కూడా మహిళలందరూ కూడా రాబోయే ఎలక్షన్స్లో ఆశీర్వదించి వచ్చే మహిళా దినోత్సవం భారీ ఎత్తున వీళ్ళిద్దరి సమక్షంలో జరుపుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మహిళా దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.